ఒక అడవిలో ఒక నక్క ఒక పంది జతగా ఉండేవి అడవిలోని జంతువులన్నీ నక్కను పందిని తమ రాజులుగా కొలిచేవి మామూలుగా అవి రెండు అడవిలోనే కలిసి మేత మేస్తుండేవి అయితే ఒకనాడు నక్కరాజు పందిరాజు మేతను వెతుక్కుంటూ ఒక ఊరి వైపుకు పోయాయి పోయిపోయి అవి రెండో ఊరి ముందర్నే ఉన్న తోటలోకి వెళ్ళాయి అక్కడ ఆ రెండింటికీ కావలసినంత ఆహారం దొరికింది ఆ రోజు తోటలో వాటికి దొరికిన ఆ ఆహారం చాలా రుచికరంగా ఉంది అంతేకాక అది కుప్పలు తిప్పలుగా ఉన్నది కూడా అటు తర్వాత నక్కరాజు పందిరాజు ప్రతిరోజు ఆ తోటకే వెళ్లి కడుపు నిండా మెక్కటం మొదలు పెట్టాయి ఇలా కులాసాగా నడుచుకుంటూ తోటకు వెళ్లడమక్కడ కావలసినంత మెక్కటం ఆ పైన ఇంటికి పోయి పడుకోవటం ఇది రోజువారీ పనైంది మిత్రులిద్దరికీ రోజూ అక్కడికి చేరుకున్న వెంటనే నక్కపంది రెండూ తమకు దొరికిన ఆహారం మీదికి దూకేవి అయితే నక్క త్వరగా మేసేసి తోట నుండి బయటకు వచ్చి గట్టిగా కూతలు పెట్టేది పంది మాత్రం నిదానంగా కడుపు నిండా తిన్నాకగాని అక్కడి నుండి కదిలేది కాదు ఈ తతంగమంతా ప్రతిరోజూ నడిచేది ఒకనాడు నక్క పెట్టే కూతలను విన్న ఆ తోట యజమాని అడవి జంతువుల బారి నుండి తన పంటను ఎలా కాపాడుకోవాలో ఆలోచించుకున్నాడు మంచి వేటకుక్కలను పట్టుకొచ్చాడు ఆ మర్నాడు నక్క కూతలు పెట్టే సమయానికి వాటిని తోటలోకి వదిలాడు ముందుగా తినేసి తోట బయటికి వెళ్లి కూస్తున్న నక్క వేటకుక్కల రాకను పసిగట్టి హడావిడిగా అడవిలోకి పారిపోయింది కాని ఇంకా తోటలోనే తీరికగా మేస్తున్న పంది మాత్రం ఆ వేటకుక్కలకు దొరికిపోయింది ఆ వెంటనే తోట యజమాని వచ్చి పందిని పట్టుకుని చెట్టుకు కట్టేశాడు కట్టేసి పందిరాజా ఇన్నాళ్లు నువ్వు నా తోటలో పంటనం తిన్నావు అందుకుగాను నువ్వు నాకు నష్టపరిహారం తప్పక చెల్లించాలి అన్నాడు నా దగ్గరేముంది మీకు ఇవ్వటానికి ఏదో ఒక సంవత్సరం పాటు మీరు చెప్పిన పని చేసుకుంటూ ఉండిపోయి మీ బాకీ తీర్చేస్తా అన్నది పంది ఇప్పుడు దారిలోకి వచ్చింది అనుకున్న రైతు దానికి తోటలోనే పనిపెట్టాడు పంది కూడా మూసుకుని ఆ తోటలోనే పనిచేసుకుంటూ ఉండిపోయింది కాని పారిపోయిన నక్క కథ వేరుగా ఉండింది అది ఆసరికే బాగా తినమరిగింది తన మిత్రుడైన పంది వేటకు కలకు దొరికిపోయిన తర్వాత కూడా నక్క ఆ తోటకు పోకుండా ఉండలేకపోయింది నా అంతటిది మామూలు వేటకుక్కలకు దొరుకుతుందా అనుకున్నదది అయితే ఒకనాడు అది కూడా వేటకుక్కలకు చిక్కిపోయింది పందితో కలిసి ఆ తోటలో పని చేయాల్సి వచ్చింది అయితే అప్పటికే పందికి పని బాగా అలవాటైంది అది బాగా కష్టపడి పనిచేసేది కొత్తగా చేరిన నక్కకు పనిచేయటం వచ్చేది కాదు అదీకాక అంతవరకు పనిపాట లేకుండా తిని తిరిగే నక్కకు పనిచేయాలంటే మనసు కూడా ఒప్పేది కాదు అందుకని అదిపోయి ఓ చెట్టు కింద పడుకుని నిద్రపోతూ ఉండేది అయితే రైతు తోటకు వచ్చే సమయం అవుతున్నదనగా అది పంది దగ్గరకు వెళ్లి యజమాని అన్నం తెచ్చే పొద్దయింది నువ్వు పోయి కాళ్ళు చేతులు కడుక్కో అని చెప్పేది పంది అట్లా వెళ్లి తన కాళ్ళు చేతులు కడుక్కోగానే నక్క తన ఒంటికి బురద పూసుకునేది యజమాని వచ్చి చూసి ఓహో నక్క బాగా పనిచేస్తున్నది అందుకనే దానికి బురద అంటి ఉన్నది పంది చూడు ఎంత శుభ్రంగా ఉన్నదో అది అస్సలు పనిచేస్తున్నట్లు లేదు అనుకునేవాడు నక్కకు బాగా ఇష్టంగా ప్రేమగా తిండి పెట్టేవాడు యజమాని పోగానే నక్క పందితో చూశావా రైతుకు నేనంటే ఎంత ఇష్టమో నువ్వు కూడా నాలాగానే చెట్టు నీడన పడుకో పని అస్సలు చేయకు అప్పుడుగాని రైతు నీకు కడుపు నిండా తిండి పెట్టడు అనేది అనేది అయితే ఒకనాడు నక్క ఖర్మ కొద్దీ యజమానికి ఏదో పనిపడి రోజు కంటే ముందుగానే తోటకు వచ్చేశాడు ఆ సమయానికి నక్క ఓ కొబ్బరి చెట్టు నీడన పడుకుని ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నది రైతు దాన్ని చూసికూడా ఏమీ అనకుండా తన పని తను చేసుకున్నాడు అయితే ఇక యజమాని రోజూ వచ్చే సమయం అయ్యిందని అనిపించగానే నక్క కాస్తా లేచి పందితో ఏదో మాట్లాడటం పంది వెళ్ళి కాళ్లు చేతులు కడుక్కోవటం నక్కపోయి తన ఒంటికి బురద పట్టించుకోవటం అన్నీ యథాప్రకారం జరిగాయి దీన్నంతా గమనించిన రైతుకు రోజూ జరుగుతున్న తతంగం అర్థమైపోయింది ఆపైన రైతు నక్కను పట్టుకుని ఎండుమెరపకాయలతో పొగబెట్టాడు నీతి నిజాయితీలు ఏనాటికైనా గెలుస్తాయని తెలుసుకున్న నక్క అప్పటి నుండి బుద్ధిగా మసలుకున్నది త్వరలోనే ఆ రెండు అప్పును తీర్చేసి అడవిని చేరుకున్నాయి